ప్రతి కుటుంబంలో తల్లి తండ్రులకు, అన్న తమ్ముళ్లకు మన ఇంటి ఆడపిల్లని జాబ్ చేసే వ్యక్తికి లేదా డబ్బులు ఉన్న వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేయాలని ఉంటుంది. అన్ని కుటుంబాలు అలాగే ఆలోచిస్తూ ఉన్నాయి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రతి కుటుంబంలో జరుగుతుంది ఇదే. తల్లి తండ్రులు ఎన్ని సంవత్సరాలు సమయం పట్టినా పర్వాలేదు, జాబ్ ఉన్న వ్యక్తి దొరికినప్పుడే పెళ్లి చేద్దామనుకుంటున్నారు. జాబ్స్ లేక చాలా సమయం పడుతుంది. జాబ్ ఉన్న వ్యక్తి దొరికిన తరువాత ఎంత కట్నమైనా ఇచ్చి పెళ్లి చేస్తూరు. కానీ ప్రతి కుటుంబంలోని కొడుకుకు పెళ్లి కావడం లేదు, పిల్ల దొరకడం లేదు అని బాధపడుతున్నారు తల్లి తండ్రులు. మీ బిడ్డకు జాబ్ ఉన్న వ్యక్తి కావాలి అనుకున్నప్పుడు అన్ని కుటుంబాలు అలాగే ఆలోచిస్తూ ఉంటారు కదా. మీరు మాత్రం జాబ్ లేని వ్యక్తికి ఇవ్వరు, కానీ మీ కొడుకుకు పెళ్లి కావడం లేదు అని బాధపడతారు. మీ అబ్బాయికి జాబ్ లేదు అని పిల్లను ఇవ్వరు. అందరూ జాబ్స్ కోసం ఎదురు చూస్తూ ఎన్నో సంవత్సరాలు గడిచి పోతున్నాయి. జాబ్ రావడం లేదు, పెళ్లి కావడం లేదు, ఏజ్ పెరుగుతూ పోతుంది. అందరికీ జాబ్స్ రావాలి అంటే సాధ్యం కాని పని. అందరూ ఏదో ఒక పని చేసుకుంటేనే అందరికీ ఉపాధి అవకాశాలు వస్తాయి. అందరూ మారినప్పుడే సమాజం కూడా మారుతుంది. జాబ్ ఒక్కటే కాదు, చాలా పనులు ఉన్నాయి. వాళ్లకు కూడా పిల్లను ఇస్తేనే అందరికీ పెళ్లిళ్లు జరుగుతాయి. అందరికీ జాబ్స్ కావాలంటే అది సాధ్యం కాని పని కదా. ప్రతి ఒక్క తల్లి తండ్రులు మీ బిడ్డకు జాబ్ ఉన్న వ్యక్తి కావాలని అనుకోవటం, మరి మీ అబ్బాయికి కూడా జాబ్ ఉండాలి కదా. అందరికీ జాబ్స్ సాధ్యం కాని పని కదా. మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారో అందరూ అలానే ఆలోచిస్తారు కదా. చాలా మంది యువత జాబ్స్ లేక పెళ్లి కాక పిచ్చి వాళ్ళు అవుతున్నారు. ఏదో ఒక విధంగా డబ్బులు సంపాదించాలని ఆన్లైన్లో మోసపోతున్నారు. ఫేక్ యాప్స్ ని నమ్మడం, ఎన్నో చోట్ల జాబ్స్ కోసం డబ్బులు కట్టడం, చివరికి మోసపోవడం జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఇంటి దగ్గర నుంచే లక్షలు సంపాదించుకోండి అని చెప్పి ఫేక్ యాప్స్ డౌన్లోడ్ చేసుకునేలా చేస్తారు. ఆన్లైన్లో మీరు మోసపోకుండా ఉండాలంటే ఈ ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. మీరు ఎక్కడ మోసపోరు. నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.